Hello friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇవన్నీ చూస్తే కనుక ఏమనిపిస్తుంది? సో నిన్నైతే ఒక న్యూస్ అయితే ప్రచారం చేశారు, ఈరోజు మరొక న్యూస్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా కన్వీనర్గా నుంచి అఫీషియల్గా వచ్చిన న్యూస్ అయితే కాదు, ఒకసారి అయితే వినైతే వదిలేయండి, ఓకేనా? సో నేడో రేపో DSC మెరిట్ లిస్ట్ అని చెప్పేశారు. అభ్యర్థుల మెరిట్ జాబితాను 1-2 రోజుల్లో ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు అయితే చేస్తోంది. టెట్ మార్కుల సవరణకు ఈ నెల 17వ తేదీ వరకు అభ్యర్థులకు అవకాశం ఇచ్చింది. ఇక్కడ స్పోర్ట్స్ కోటాలో ఎంపికైన వారికి జాబితా సైతం సిద్ధమైంది. ఇక మిగిలింది తుది జాబితా విడుదల మాత్రమే. ఈ నేపథ్యంలో సర్టిఫికెట్ల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితా విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇందుకోసం ఇప్పటికే అన్ని జిల్లాల్లో డిఎస్సి విధుల్లోకి సిబ్బంది నియమించారు. సీనియర్ హెచ్ఎంలు, ప్రిన్సిపల్, ఎంఈఓలు ఈ విధులకు అప్పగించారు. ఈ డిఎస్సి ద్వారా 16,347 పోస్టులను భర్తీ చేయనున్నారు. అంతే సంఖ్యలో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలనకు పిలిచే అవకాశం అయితే ఉంది. డిఎస్సి పరీక్షలకు పిలిచిన ఆన్లైన్ దరఖాస్తులో దాదాపు 60,000 మంది అభ్యర్థులు తమ టెట్ మార్కులను తప్పుగా నమోదు చేసినట్లుగా గుర్తించారు. దీంతో వారి మార్కులను వారే సవరించుకోవాలని రెండుసార్లు విద్యాశాఖ అవకాశం కల్పించింది. సో చాలామంది ఈ అవకాశాన్ని వినియోగించుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మెరిట్ లిస్ట్ విడుదల అనంతరం జిల్లాలో సర్టిఫికెట్ల పరిశీలనలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని సీనియర్ ఉపాధ్యాయులు అభిప్రాయపడ్డారు. సో తుది మెరిట్ లిస్టులో ఉన్న వారిలో అన్ని సర్టిఫికెట్లు సక్రమంగా లేకపోతే జాబితాలో తర్వాత ఉన్న వారిని పరిగణలోకి తీసుకోవచ్చని పోస్టింగ్ ఇస్తారని చెప్పేసి చెప్పారు. సో నిన్నేం చెప్పారు, ముందుగానే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేస్తాం, తర్వాత మెరిట్ లిస్ట్ అనేది అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారు. సో ప్రాసెస్ అనేది అసలు ఒక్కొక్క న్యూస్ ఛానల్ వాళ్ళు ఒక్కొక్క న్యూస్ ఆర్టికల్లో ఒక్కొక్క విధంగా అయితే ప్రచురిస్తున్నారు. సో మరి ఏది నమ్మాలో ఏది నమ్మదో కూడా తెలియట్లేదు. డిఎస్సి ద్వారా కొత్త టీచర్లు వచ్చే నెల 5వ తేదీ నాటికి విధుల్లో ఉండేలా విద్యాశాఖ ప్రణాళిక సిద్ధమైతే చేస్తుంది. సో 5వ తారీఖు నాడు వాళ్ళు విధుల్లో చేరాలంటే ఇప్పటికీ అసలు మెరిట్ లిస్ట్ అనేది రావాల్సింది, బట్ ఇంకా మెరిట్ లిస్ట్ అయితే రాలేదు. సో ఇంకా దాని తర్వాత సెలక్షన్ లిస్ట్ రావాలి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కావాలి, పోస్టింగ్స్ ఇవ్వాలి. సో ఇదంతా ప్రాసెస్ అనేది కొంచెం లెందిగానే ఉంటుంది. సో వచ్చే నెల 5వ తారీఖు అంటే కొంచెం కష్టమే. సో మరి చూద్దాం, ఓకేనా? సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కరోనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.